అధ్యక్ష, ఈ సభలో సగం కాలానికి మీరు చైర్మన్గా, సగం కాలానికి షరీఫ్ సారు చైర్మన్గా, అలాగే అప్పుడప్పుడల్లా తాత్కాలిక చైర్మన్లుగా మీరు అడిగినంత సమయం ఇవ్వకపోయినా అవకాశం ఉన్నంత మేరకు ఇచ్చినటువంటి సమయానికి మీతో ఈ జర్నీ చేసినందుకు మొదటగా మీకు అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఈ వీడ్కోలు సభలో విభిన్నంగా విశ్లేషించి మాట్లాడిన సహచర ఎమ్మెల్సీలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. బిటి నాయుడు ఈ సభలోనే పరిచయం, రామారావు ఈ సభలోనే పరిచయం, యనమల రామకృష్ణుడు సీనియర్ పార్లమెంటేరియన్, ఆయన మా ఉపాధ్యాయ ఉద్యోగ సంఘ నాయకుడిగా చాలా కాలం ఆయనతో పనిచేశాం. ఈ సభలో ఆయనతో కలిసి పనిచేశాం. అట్లాగే మా రఘువర్మ విభిన్న ఉపాధ్యాయ ఉపాధ్యాయ సంఘాలకి చెందిన వాళ్ళమైన నాకు ఉద్యమ సహచరుడు. మా లక్ష్మణరావు ఈ సుదీర్ఘకాలం నాకు రాజకీయ ఉద్యమ సహచరుడు, ఒకే రాజకీయాలలో కొనసాగించినటువంటి వాళ్ళం. ఇక కొమరెడ్డి అశోక్ తన జేఏసీ సెక్రటరీ జనరల్గా, జేఏసీ చైర్మన్గా, నేను జేఏసీ సెక్రటరీ జనరల్గా పనిచేశాం. ఉమ్మడి రాష్ట్రం విభజన ఆంధ్రప్రదేశ్లో జేఏసీలో పనిచేశాం. మొత్తంగా చూస్తే ఓ నలభై సంవత్సరాల పాటు ఒక ఉద్యమకారుడిగా, యూటీఎఫ్ జేఏసీ నాయకుడిగా రెండు వేల నుంచి చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, మళ్ళీ చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ చంద్రబాబు వరకు అటు ప్రజా ఉద్యమంలో, ఇక్కడ ఎమ్మెల్సీగా, ఇప్పుడు ఈ కాలానికి ఎమ్మెల్సీగా కలిసి పనిచేశాం. యనమల రామకృష్ణుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నేను ఒక మాట చెప్పిన, అంటే ఉద్యమ నాయకుడు చెప్తున్నా, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ మహిళలకి, ఒక పునరుత్పత్తిలో పాల్గొన్న మహిళకి ప్రసూతి సెలవు ఇవ్వని ఏ ప్రభుత్వమైనా అమానవీయమే అని చెప్పాను. ఆయన ఎదురుగుండా ఆర్థిక శాఖ అధికారులు ఉన్నారు. ఎందుకు ఇవ్వట్లేదు, ఇచ్చేయండి అన్నాడు. ఆ రకంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా మహిళలకి ప్రసూతి సెలవు ఆ రకంగా వచ్చింది.
సరే, కొమరెడ్డి అశోక్, నేను జేఏసీ చైర్మన్గా అలాగే కో చైర్మన్గా ఉన్న కాలంలో కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, అట్లాగే రోసయ్య వీళ్లతో సాధించినటువంటి గొప్ప విజయాలు, ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ కానీ, గ్రాట్యుటీ కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, ఈ రాష్ట్ర ప్రజలు పదమూడు లక్షల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అటు ఉమ్మడి రాష్ట్రం విభజన ఆంధ్రప్రదేశ్లో ఆ రకంగా చేసినటువంటి ఫలితాలు చాలా గొప్ప విజయాలుగా, ఉపాధ్యాయుల, ఉద్యోగుల, పెన్షనర్ల జీవితాలు మార్చినటువంటిదిగా ఆ రకమైనటువంటి గొప్ప సంతృప్తి మాకు ఎజిటేటర్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా అశోకు నాకు ఆ రకమైనటువంటి అనుభవం. ఇక్కడ ఆయన జయేష్ నుంచి ఈ రకంగా పార్టీ నుంచి వస్తే నేనిటు మా ప్రజాక్షేత్రం నుంచి ఇట్లాగా ఇందుట్లోకి రావడం అనేటువంటిది జరిగింది. మా రఘువర్మ సార్ గురించి ఒక మాట చెప్పాల్సింది ఏమంటే, ఈ శాసన మండలి రద్దుకి నిర్ణయం జరిగినప్పుడు కాళ్ళకి గజ్జె కట్టుకుని అందరు ఎమ్మెల్యేలు, అందరు ఎమ్మెల్సీలు మొత్తం అంతా ఢిల్లీ దాకా వ్యవహారం చేసి ఈ సభ కొనసాగాలని చెప్పి ఆయన పెద్ద ప్రయత్నం చేసిండు ఈ సభలో కూర్చుని. అది రఘువర్మ సారు. ఈ తర్వాత మేము గౌరవం కోసము లేకుంటే ఈ సభ ద్వారా వచ్చేటువంటి ఆర్థిక ప్రయోజనాల కోసము ఈ సభలో ప్రవేశించలేదు. అలాగే ఈ జీతాలతో కూడా మాకు సంబంధం లేకుండానే ఈ పదవిని మేము వ్యక్తిగతంగా భావించకుండా కేవలం ప్రశ్నించే గొంతుకులుగా, ప్రజాపక్షంగా, ప్రజాపక్షం నుంచి ప్రశ్నించే గొంతుకులుగా, ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాలను నిలదీసేటువంటి గొంతుకుగా ఉండాలని మాత్రమే ఈ సభలో అడుగుపెట్టాం. ఈ సభకి ఉన్నటువంటి పరిమితులు కూడా మాకు తెలుసు. అయినా ఈ ఒక్క పరిమితమైన ప్రయోజనం కోసం ఈ సభలోకి రావడం, ఆ రకంగా మాకు అవకాశం ఇచ్చిన మేరకి ప్రజా సమస్యలు ప్రస్తావించేదానికి ఈ వేదికని ఆ మేరకు ఉపయోగించుకున్నామని చెప్పి చెప్పదలిచింది. ఏ ప్రజాక్షేత్రం నుంచి అయితే ఇక్కడ అడుగుపెట్టామో మళ్ళీ అదే ప్రజాక్షేత్రం నుంచి ప్రజాక్షేత్రంలోకి మళ్ళీ తిరిగి వెళుతున్నాం. ఓకే, అందరికీ ధన్యవాదాలు. సెలవు.